Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సింపుల్ ట్రిక్స్ మెంటల్ ఎబిలిటీలో మనం త్రీ ట్రిక్స్ యూజ్ చేసి మీకు ఎగ్జామ్లో క్వశ్చన్ ఎటువంటిది ఇచ్చినా, క్వశ్చన్ ఫార్మింగ్ ఎలాంటిదైనా సరే ఈ సింపుల్ ట్రిక్స్ మీకు తెలియని క్వశ్చన్స్కి సింపుల్ ట్రిక్స్ యూజ్ చేసి మనం అది ఆ ఎగ్జామ్లో మ్యాథ్స్ని అయితే క్రాక్ చేసేలా, మెంటల్ ఎబిలిటీ అంటే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మ్యాథ్స్ ఇలా ఏదైనా సరే క్రాక్ చేసేలా అయితే ఈరోజు మీకు కొన్ని ట్రిక్స్ అయితే నేను చెప్పబోతున్నాను. సో ఈ ట్రిక్స్ మీకు ఎలా యూజ్ అవుతాయి అంటే, మీకు ఆల్రెడీ టోటల్ కంటెంట్ వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఆ కంటెంట్ని ప్రజెంట్ చేయడానికి, ఎగ్జామ్లో ప్రజెంట్ చేయడానికి తక్కువ టైంలో మీరు ఎలా చేయాలి అనే ట్రిక్స్ చెప్తాను. అండ్ ఎగ్జామ్ మీకు చాలా దగ్గరలో ఉంది, ఇంకా ఒకడే ఒక రోజు రెండు రోజులు ఉంది, లేదా వన్ వీక్ ఉంటుంది, లేదా ఒక ఫైవ్ డేస్ ఉంటుంది అంటే కొన్ని ట్రిక్స్ మీకు యూజ్ అవుతాయి. అంటే మీకు అక్కడ ఇది తక్కువ టైం ఎక్కువ టైం అని చెప్పను, బట్ ఇప్పుడు నేను చెప్తున్నది మీరు గుర్తుపెట్టుకొని మీ ఎగ్జామ్ అయితే దగ్గరలో ఉందా దూరంలో ఉందా అనేది మీ ఆలోచన మీ మైండ్లో పెట్టుకొని నేను చెప్పే ట్రిక్స్లో మీ ఎగ్జామ్కి ఏదైతే యూజ్ అవుతుందో, మీకు దగ్గరలో ఎగ్జామ్ ఉంటే కొన్ని యూజ్ అవుతాయి, అదే దూరంగా ఎగ్జామ్ ఉంటే కొన్ని యూజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఫార్ములాస్ గురించి చెప్తాను ఈ వీడియోలో. సో అది మీకు కొంచెం దూరం ఉన్నా సరే ఎగ్జామ్కి అది మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదే మీకు rhyming and elimination process two process చెప్తాను, అది ఎగ్జామ్ దగ్గరకు ఉన్నప్పుడు ఒకటి యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ దగ్గరకున్నా దూరం ఉన్నా అతి తక్కువ టైంలో మీరు ఎలా ఆన్సర్స్ చేయాలి అనేది ఇంకొక ఇంకొకటి అయితే మీకు ట్రిక్ యూజ్ అవుతుంది. సో ఈ విధంగా ప్రతి ట్రిక్ కూడా మీకు ఏదైతే యూజ్ఫుల్ అవుతుందో అది తీసుకోండి. అండ్ అన్ని ట్రిక్స్ కూడా మీరు ఒకసారి వినండి. నేను మీకు విత్ ఎగ్జాంపుల్స్తో ప్రతి దానికి కూడా ఒక టూ are three ఎగ్జాంపుల్స్తో అయితే నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. సో మీ ఎగ్జామ్ దగ్గర ఉందా దూరం ఉందా లేదా టైం సరిపోతుందా లేదా అనేది మీరు ఆలోచించుకొని ఈ సింపుల్ ట్రిక్స్ యూజ్ చేసి మ్యాథ్స్ లేదా అర్థమెటిక్ లేదా రీజనింగ్లో మీరు మెంటల్ ఎబిలిటీలో ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే తెచ్చుకోండి. సో అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి classes, previous and practice bits videos, model papers, quick revision videos, ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అన్నీ చేస్తున్నానండి. ఎటువంటి యాప్స్ లేకుండా అందరికీ ఫ్రీగానే చేస్తున్నాను. సో మనకి యాప్స్ అయితే ఏం లేవు, మీ అందరి కోసం నేనైతే వీడియోస్ని చేస్తూనే ఉన్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి. మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయితే మీరు నాకు చేసేది జస్ట్ మీ ఫ్రెండ్స్కి షేరింగ్ అండి. సో వీలైతే మీ ఫ్రెండ్స్లో కనీసం ఒకరిద్దరికి ఈ వీడియోని షేర్ కూడా చేయండి, నాకు చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంకెందుకు ఆలస్యం, మరి మనమైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. బట్ మస్ట్ అండ్ షుడ్గా ఈ ట్రిక్స్ మీరు ఎగ్జాంపుల్స్తో సహా వినేయండి. ఇన్ కేస్ నేను చెప్పేటప్పుడు మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ముందుకు పెట్టి ఆ ఎగ్జాంపుల్స్ని ఒకసారి మీరు చూసారనుకోండి, ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. ఓకేనా? సో మనం చూసేద్దాం టాపిక్ని.
ఫస్ట్ ట్రిక్, మనకి బేసిక్ ప్రిన్సిపల్స్ అనేవి అవసరం. బేసిక్ నాలెడ్జ్ అనేది మనకి కంపల్సరీ ఉండాలి. ఫార్ములాస్ నోట్స్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని ఉండాలి. అసలు ఈ బేసిక్ ప్రిన్సిపల్ నాలెడ్జ్ ఉండాలా? ఖచ్చితంగా ఉండాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రేపే ఎగ్జాము అనుకుంటే మీరు ఒక వా రేపు కాదు ఒక ఫైవ్ డేస్లో ఎగ్జామ్ ఉంది అనుకుంటే ఈ ఫైవ్ డేస్ మీరు సింపుల్ ట్రిక్స్ ద్వారా మీరు బేస్ చేసుకొని రాసుకోవచ్చు. బట్ ఈ సింపుల్ ట్రిక్స్ మీకు ఇన్ కేస్ ఆ క్షణానికి అవగాహన లేకపోయినా, ఆ క్షణానికి గుర్తు రాకపోయినా మీకు బేసిక్ నాలెడ్జ్ ఉండడం వలన మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేయగలుగుతారు. కంపల్సరీ మీకు టైం అనేది చాలా దూరం ఉంది ఎగ్జామ్కి అంటే మాత్రం బేసిక్స్తో సహా నేర్చుకోండి. బేసిక్స్తో సహా నేర్చుకోవడం అంటే ఏంటి? డెప్త్గా ఫర్ ఎగ్జాంపుల్ సంఖ్యామానం అనే టాపిక్ ఉందనుకోండి, ఆ సంఖ్యామానంలో ఉన్నటువంటి అన్ని ప్రిన్సిపల్స్ కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతి దాని గురించి కూడా ప్రతి ఫార్ములాను కూడా మీరు ఫార్ములా త్రూ ఫస్ట్ మీరు ప్రతి లెక్కని కూడా చేయవలసి ఉంటుందండి. ప్రతి లెక్కని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది బేసిక్ ప్రిన్సిపల్స్ ద్వారా నేర్చుకోవాలి. అలాగే ఫార్ములాస్ బేస్డ్ మీరు చేయాలి. ఆ తర్వాత ఎప్పుడైతే మనకి ఎగ్జామ్ తక్కువ టైంలో ఉంది అటువంటప్పుడు మాత్రమే మీరు సింపుల్ ట్రిక్స్ యూజ్ చేసి I mean ఒక ఫైవ్ సెకండ్స్లో లేదా త్రీ సెకండ్స్లో ఈవెన్ మీరు చేయాలి అనుకుంటే మాత్రం అటువంటివి మీరు చేయొచ్చు. బట్ మీరు స్టార్టింగ్ నుంచి అయితే మాత్రం బేసిక్స్ లేకుండా మ్యాథ్స్ అనేది మీకు చాలా కష్టమైపోతుంది. మీకు మైండ్లో బేసిక్స్ లేకుండా మ్యాథ్స్ అనేది అస్సలు రాదు. మ్యాథ్స్ మనకి కావాలి అంటే మాత్రం బేసిక్స్ నుంచి మనం నేర్చుకోవాలి, బేసిక్ ప్రిన్సిపల్స్ నుంచి నేర్చుకోవాలి. నెక్స్ట్ ఫార్ములాస్ నోట్స్ అనేది ప్రతి ఒక్కరూ కూడా మీరు తయారు చేసుకోవాలండి. ఫార్ములాస్ నోట్స్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మనము ఫస్ట్ చాప్టర్లోనే తీసుకుందాము సంఖ్యామానము, సంజ్ఞామానము అంటే అసలు సహజ సంఖ్య సమితి అంటే ఏంటి, అకరణీయ సంఖ్య సమితి అంటే ఏంటి, ఇలా వాటి గురించి నేర్చుకోవాలి డెప్త్గా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మనకి సహజ సంఖ్యల మొత్తం ఏంటి, అలాగే వాటి యొక్క ఇదిగోండి ఇలా మనం ప్రిన్సిపల్స్ ప్రతిదీ కూడా ఫార్ములాస్ అనేది ఈ విధంగా మనము ఒక నోట్స్లా ప్రిపేర్ చేసుకుని వెళ్ళాలండి. మొదటి ఎన్ సహజ సంఖ్యల ఘనాల మొత్తానికి సూత్రం ఏంటి? N square into n plus one whole square by four is equals to n into n plus one by two whole square, ఇలా అయినా మనం రాసుకోవచ్చు. సో ఈ ఫార్ములాస్ అనేవి ప్రతి దానికి మీరు ఫార్ములాస్ అనేవి ఈ విధంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి n plus one by two, ఎందుకంటే మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ ఫార్ములాస్ ఈ ఫార్ములాస్ అనేవి మీకు గుర్తుంటే మైండ్లో ఆన్సర్ అనేది ఈజీగా చేసేయగలుగుతారు. సో మనము ఫార్ములాస్ నోట్స్ అనేది ప్రతి ఒక్కరూ కూడా పీడిఎఫ్ కానీ ఫార్ములాస్ మీకు మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది.
అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా నేను ఫార్ములాస్ అన్నీ కూడా వన్ టు ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఎన్నైతే టెక్స్ట్ బుక్స్ నుంచి ఫార్ములాస్ అన్నీ ఉన్నాయో అవన్నీ ఒక వీడియో నేను తయారు చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒకసారి ప్రొవైడ్ చేస్తాను, అది మాత్రం మీరు ఖచ్చితంగా చూడండి. ఇన్ కేస్ అది మీరు చూడలేము అంటే కొత్తగా మళ్ళీ కూడా రీ అప్లోడ్ చేస్తాను. అలా అయినా సరే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా ఆ వీడియోని చేస్తాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నేర్చుకున్నాము బేసిక్ ప్రిన్సిపల్స్ ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి, అలాగే ఫార్ములాస్ నోట్స్ అనేది ప్రి ప్రిపేర్ చేసుకోవాలనేది మనకి ఫస్ట్ ట్రిక్ అండి. నెక్స్ట్ మనం ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలి స్మార్ట్ థింకింగ్, అలాగే ఎలిమినేషన్ ప్రాసెస్. స్మార్ట్ థింకింగ్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఒక లెక్క ఇచ్చారు చూడండి. ఏడు రెండు మూడు అంకెలను ఉపయోగించి అంకెలు పునరావృతం కాకుండా ఉండేట్లు రాయగల విభిన్న మూడు అంకెల సంఖ్య కావాలి అన్నాడు. సో ఆప్షన్ వన్ సిక్స్ ఇచ్చాడు, ఆప్షన్ టూ ఫోర్ ఇచ్చాడు, అలాగే ఆప్షన్ త్రీ త్రీ ఇచ్చాడు, ఆప్షన్ ఫోర్ ఫైవ్ ఇచ్చాడు. సో సెవెన్ టూ త్రీ అంకెలను ఉపయోగించాలంటే సెవెన్ ట్వంటీ త్రీ, అలాగే టూ సెవెంటీ త్రీ, అలాగే మీరు ఏం చేస్తారు నెక్స్ట్ త్రీ ట్వంటీ సెవెన్, ఇలా మీరు చేసుకుంటూ పోతే టైం అంతా మీకు అక్కడే వేస్ట్ అయిపోతుంది. సో స్మార్ట్ థింకింగ్ అంటే విత్ ఇన్ సెకండ్స్లో మీరు ఆన్సర్ అనేది చేసేయవలసి ఉంటుంది. విత్ ఇన్ టూ సెకండ్స్ లేదా త్రీ సెకండ్స్ లేదా ఫైవ్ సెకండ్స్. సో ఎలా చేసేయాలి? ఇక్కడ మనకి మూడు అంకెలు ఇచ్చి మూడు అంకెల సంఖ్య మూడు అంకెల సంఖ్య అనేది ఎంత వస్తుందనేది కనుగొమన్నారు. సో మూడు అంకెల సంఖ్య ఇచ్చారు కాబట్టి three into two into one equals to three two జా six, six into one six. So answer వచ్చేసరికి మనకి six. So first one is the right answer అవుతుంది. అంతే సింపుల్గా విత్ ఇన్ చూడగానే ఇటువంటి లెక్కల్ని మనం చూడగానే within three seconds within five సెకండ్స్లో మనం చేయగలిగే సత్తా అనేది, కెపాసిటీ అనేది మనం స్మార్ట్ థింకింగ్ నేర్చుకున్నట్లయితే మనము ఈజీగా మంచి స్కోర్ అనేది మ్యాథ్స్లో చేసేయగలము. సో చూసారా, అలాగే ఇక్కడ ఫోర్ నాలుగు అంకెలు ఇచ్చారనుకోండి, అప్పుడు four into three into two into one ఇదే విధంగా చేసేసి వేసేయండి, నాలుగు అంకెల సంఖ్యలు వచ్చేస్తాయి. సో ఈ విధంగా స్మార్ట్ థింకింగ్ అనేది మీరు మ్యాథ్స్లో కంపల్సరీ నేర్చుకోవాలి. ఫస్ట్ డెప్త్గా చదవాలి, ఆ తర్వాత ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు స్మార్ట్ థింకింగ్ క్వశ్చన్స్ అనేది ఈ విధంగా within three seconds two సెకండ్స్లో మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. సో అటువంటి వీడియోస్ కూడా ఆల్రెడీ క్లాసెస్ అనేవి నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ మీకు చెప్పాను, ఏం చెప్పాను? Smart thinking and elimination process. ఇప్పుడు మీకు చెప్పబోయే క్వశ్చన్ వచ్చేసరికి ఈ క్వశ్చన్లో స్మార్ట్ థింకింగ్ ఉంది, అలాగే ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా ఉంది. ఎలానో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ వాడి క్వశ్చన్ ఏంటి? కార్కి త్రీ సిక్స్టీ ఫోర్ ఇచ్చాడు, టిన్కి వన్ ఎయిటీ టూ ఇచ్చాడు, బోట్కి సెవెన్ ఫైవ్ సిక్స్ వన్ ఇచ్చాడు. సో కాంట్రాక్టర్కి మీరు కనుగొమన్నాడు. సో కాంట్రాక్టర్లో ఉన్నటువంటి అక్షరాలన్నింటికీ కూడా ఇక్కడ ప్రతిదానికి ఇచ్చాడు. సో మనం ఏం చేస్తాము? సీకి ఏమి ఇచ్చాడు? త్రీ ఇచ్చాడు, ఓకేమి ఇచ్చాడు, ఫైవ్ ఇచ్చాడు. ఇలా ప్రతీదీ రాసుకుంటా కూర్చుంటాం. రాసుకుంటూ కూర్చుంటే మనకి అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది. అందుకే మనం స్మార్ట్ థింకింగ్ చేయాలి, అలాగే ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది చేయాలి. సో అన్నింటికి త్రీ ఫైవ్ టూ అనేది కామన్గా ఇచ్చాడు, అలాగే అన్నింటికి వన్ ఫిఫ్టీ ఫోర్ అనేది కామన్గా ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? ఆర్ఏసి మధ్యలో ఉంది చూసారా, కార్ని తిరిగేస్తే కదా ఆర్ఏసి అంటే, ఆర్ఏసి అంటే ఏమొస్తుంది? కార్ని తిరిగేసేయండి. త్రీ సిక్స్టీ ఫోర్ అంటే ఫోర్ సిక్స్టీ త్రీ. ఈ ఫోర్ సిక్స్టీ త్రీ అనేది ఎక్కడ ఉంది? ఈ మిడిల్లో చూసుకోండి. సో ఇక్కడ ఉంది, థర్డ్లో ఉంది, అంటే ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. సో ఈ మూడింటిని మీరు తీసేయండి. ఓన్లీ ఫోర్ సిక్స్టీ త్రీ అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఇది మనకి ఆన్సర్ అవుతుంది. Third one is the right answer అవుతుంది. సో ఈ విధంగా మీరు స్మార్ట్ థింకింగ్ చేస్తూ ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా మ్యాథ్స్ మ్యాథ్స్లో మార్క్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేసుకోవచ్చు. సో ప్రతి లెక్కని ఈవెన్ మనం మనం ఇప్పుడు కాంపిటేటివ్స్లో ఉన్న రోజుల్లో మనం ఏంటి చిన్నప్పుడు లెక్కలు చేసుకున్నాం కదా, ఏంటి ఒక ఫార్ములాస్ని బేస్ చేసుకుని ఎన్ ప్లేస్లో ఎంత వేయండి, సి ప్లేస్లో ఎంత వేయండి, I mean ఏ ప్లేస్లో ఎంత వేయండి, ఇలా మీరు వేసుకుంటా కూర్చుంటూ పోతే అక్కడ మనకి సిక్స్ మార్క్స్ క్వశ్చన్, అక్కడ పర్వాలేదు మనం, ఎందుకంటే పేపర్ మొత్తం నింపితే కానీ మనకు అక్కడ సిక్స్ మార్క్స్ రావు. కానీ ఇక్కడ మీకు ఇచ్చిన time with in thirty seconds లేదా ఫార్టీ సెకండ్స్ ఇస్తున్నారు. అలాగే మీరు ఆ థర్టీ ఫార్టీ సెకండ్స్లో ఈ మొత్తం చేయాలి అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకే ప్రాసెస్ బేస్డ్ మీరు వెళ్ళకండి, మీరు నేర్చుకోవడానికి మాత్రమే ప్రాసెస్ అనేది గుర్తుంచుకోండి. అలాగే మీరు వెళ్ళడానికి మాత్రం ఎగ్జామ్లో చేయడానికి మాత్రం సింపుల్ వేలో అలాగే స్మార్ట్ థింకింగ్ చేస్తూ వెళ్ళిపోండి. సో ఆన్సర్స్ అనేవి ఈజీగా చేస్తుంటారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మీకు స్మార్ట్ థింకింగ్ ఉపయోగపడుతుంది. అలాగే చాలా I mean ఏంటి ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా కూడా మీరు చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ
క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఏ కనీస సంఖ్య నాలుగు వేల నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిదిని తీసివేస్తే మిగిలిన సంఖ్య పదిహేను చేత భాగించబడుతుంది. చూడండి, ఏ కనీస సంఖ్య అంటే ఈ మొత్తం సంఖ్య నుండి ఏ చిన్న సంఖ్యను తీసివేస్తే మిగిలిన ఆ వచ్చిన సంఖ్య అనేది పదిహేను చేత భాగించబడుతుంది అని అడిగాడమ్మా. సో మీరు ఏం చేస్తారు? Options three five seven nine ఇలా ఇచ్చాడు. మీకు దీనికి అన్నీ ఒకటి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఇవన్నీ తీసే కంటే వాడు ఇచ్చిన ఆప్షన్లోనే కదా ఏదో ఒక ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ని తీసివేసి చూడండి. ఈ యొక్క నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది నుంచి మూడు తీయండి, ఎంత వస్తుంది? నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు ఈ విధంగా వస్తుంది కదా. సో దీన్ని పదిహేను చేత భాగించి చూడండి. ఒకవేళ అదే అయ్యిందనుకోండి answer first one is the right answer. ఒకవేళ అది కాలేదు అంటే రెండోది మళ్ళీ చూడండి, ఐదు అనేది తీయండి. లక్కీగా మనకి ఇక్కడ ఒకటే ఆన్సర్ కాబట్టి ఇందులో వచ్చేస్తుంది. ఇన్ కేసు అది రాకపోతే మళ్ళీ ఐదుని తీసి చూడండి, మొత్తం సంఖ్య నుంచి వచ్చిన దాన్ని పదిహేను చేత భాగించండి. అది కూడా రాలేదనుకోండి వదిలేయండి. తర్వాత మూడోది చూడండి, ఏడుని తీసివేయండి, దాన్ని పదిహేను చేత భాగించి చూడండి, అది కూడా రాలేదనుకోండి వదిలేయండి. లాస్ట్ ఆప్షన్ మీకు రైట్ ఆన్సర్ ఖచ్చితంగా అవుతుంది. ఈ విధంగా ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మెంటల్ ఎబిలిటీలోని మీకు అర్థమెటిక్కి వర్తిస్తుంది, రీజనింగ్కి కూడా చాలా వరకు వర్తిస్తుంది. ఇటువంటి ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది మీకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సంబంధించి టోటల్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మ్యాక్సిమం ఒక
మనకి థర్టీ మార్క్స్ కదా, ఒక టెన్ క్వశ్చన్స్ మనం ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా చేయొచ్చు. అటువంటి క్వశ్చన్స్కి ఈ విధంగా అయితే యూజ్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఇలా మీకు మరికొన్ని ఎగ్జాంపుల్స్ కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి, నేను అటువంటి ఎగ్జాంపుల్స్తో టోటల్గా ఒక వీడియో అయితే తయారు చేస్తాను. ఓకేనా? సో ఎలిమినేషన్ అనేది మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఈ విధంగా చేయాలి.
మనకి ఈ విధంగా ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సమాంతర చతుర్భుజంలో భూమి ఎత్తుల నిష్పత్తి ఫైవ్ is to two, దాని యొక్క వైశాల్యం త్రీ సిక్స్టీ చదరపు మీటర్లు అయినా సమాంతర చతుర్భుజం యొక్క భూమి మరియు ఎత్తు మీటర్లలో ఎంత? సో మనకి ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూడండి. Fifteen ten, thirty twelve, ten five, ten twenty అని ఇచ్చాడు కదా. ఇక్కడ ఒకసారి నిష్పత్తి చూడండి, ఫైవ్ is to two. ఇందులో ఫైవ్ is to two నిష్పత్తిలో ఏది ఉందో ఒకసారి చూసుకోండి. మీకు లెక్క రాలేదు, కట్టడం రాలేదు. So five is to two నిష్పత్తిలో ఏదుంది ఒకసారి చూసుకోండి, ఆన్సర్ మీకు అదే అవుతుంది. ఫైవ్ is to two నిష్పత్తిలో ఏదుందో మీకు ఆన్సర్ అనేది అదే అవుతుంది. ఒకసారి చూసుకుందాం. ఐదు మూడుల పదిహేను, ఐదు రేళ్ళ పది, ఇది త్రీ is to two నిష్పత్తి వచ్చింది. అలాగే ఇక్కడ ఐదు ఆరుల, ఇది ఐదుతో అవుతుందా? అవ్వదు, రెండుతో అవుతుంది. రెండు పదిహేనుల ముప్పై, రెండు ఆరుల పన్నెండు, ఓకేనా? అండ్ మూడు మూడు ఐదుల పదిహేను, మూడు రెళ్ళ ఆరు, కాబట్టి ఫైవ్ is to six ఇక్కడ వచ్చింది. ఇంకా మిగతా కూడా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా ఒకసారి చూడండి. ఐదు ఐదు రెళ్ళు పది, ఐదు ఒకట్ల ఐదు, టూ is to one వస్తుంది ఇక్కడ నిష్పత్తి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఒకటి పది ఒకట్ల ఒకటి, పది రెళ్ళ ఇరవై, వన్ is to two వస్తుంది. చూడండి, ఫస్ట్ది త్రీ is to two వచ్చింది, అలాగే సెకండ్ది ఫైవ్ is to two వచ్చింది, థర్డ్ది two is to one one వచ్చింది, తర్వాత ఫోర్త్ది వన్ is to two వచ్చింది. మనకి ఫైవ్ is to two అనేది రావాలి కాబట్టి second one is the right answer. ఈ విధంగా మీరు ఆప్షన్స్ త్రూ వెళ్ళండి. ఒకవేళ మీకు ఇది అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ముందుకు పెట్టుకొని ఒకసారి వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ సమ్, ఏడు ఇష్టు పదకొండు నిష్పత్తిలో ప్రతి పదానికి ఎంత కలిపితే నిష్పత్తి మూడు ఇష్టు నాలుగుకి సమానమవుతుంది? సో ఒకటి రెండు మూడు ఇలా మీరు వెళ్ళారనుకోండి, మీకు టైం వేస్ట్ అవుతుంది. లేదా మీకు ఎలా అయితే లెక్కలు చేయాలో అలా వెళ్ళినా కూడా టైం వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, సెవెన్ is to eleven నిష్పత్తిలో ప్రతి దానికి ఎంత కలిపితే నిష్పత్తి మూడు ఇష్టు నాలుగుకి సమాధానం నాలుగుకి సమానం అవుతుంది. ఫస్ట్ ఒకటిని కలుపుదాం. Seven plus seven fourteen, fourteen is to eleven plus seven ఎంతమ్మా? ఎయిటీన్. ఇప్పుడు ఇది మనకి త్రీ is to ఫోర్కి సమానం అవుతుందా లేదో చూడండి. రెండు ఏళ్ళ పద్నాలుగు, రెండు తొమ్మిదిల పద్దెనిమిది. ఇది మళ్ళీ అవుతుందా? అవ్వదు, లేకపోతే కాదు కాబట్టి ఇలా వదిలేయండి. ఫైవ్ కలపండి, ఏడు ఐదు పన్నెండు, పదకొండు ఐదు పదహారు. ఒకసారి ఇక్కడ చూడండి, రెండు ఎంతలా? రెండు ఆరుల పన్నెండు, రెండు ఎనిమిదిల పదహారు, రెండు నాలుగు ఎనిమిది, రెండు మూడు ఆరు, త్రీ is to four వచ్చింది. ఇంకా మిగతా రెండు ఆప్షన్స్ కూడా చూడాలి. మళ్ళీ ఒకవేళ వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ బుక్ అయిపోతాం కాబట్టి ఇది ఆన్సర్ వచ్చింది, కానీ మిగతా రెండు ఆప్షన్స్ కూడా చూడండి. ఇక్కడ త్రీకి సిక్స్ కలపండి, ఎంత?
సెవెన్కి సిక్స్ కలపండి థర్టీను, లెవెన్కి సిక్స్ కలిపితే సెవెంటీను. ఇవి అసలు అవ అవనే అవ్వవు. నైన్ కలపండి, సెవెన్కి నైన్ కలిపితే సిక్స్టీను, లెవెన్కి నైన్ కలిపితే ట్వంటీ. ఇక్కడ రెండు పదుల, రెండు ఎనిమిదిల, రెండు నాలుల, రెండు ఐదుల, ఫోర్ is to five వచ్చింది. కానీ రెండవది మాత్రమే మనకు ఆన్సర్ కాబట్టి రెండవది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్, రెండు సంఖ్యల మొత్తం ఇరవై తొమ్మిది. ఒక సంఖ్య మరొక సంఖ్య కంటే ఐదు ఎక్కువ అయినా ఆ సంఖ్యలు ఏవి? ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది ఇచ్చాడు. ఒకసారి మీరు ఇక్కడ రెండు సంఖ్యలు ఒక సంఖ్య మరొక దానికంటే ఐదు ఎక్కువ అన్నాడు. ఈ రెండు మధ్య డిఫరెన్స్ చూస్తుండండి ప్రతిదానికి. మైనస్ ఫైవ్ అనేసి వచ్చిందనుకో అదే ఆన్సర్ అవుతుంది. ఒకసారి చూడండి, ఆ పదకొండు నుంచి పద్ పద్దెనిమిది నుంచి పదకొండు తీస్తే ఎంతమ్మా? ఏడు. పన్నెండు పదిహేడు నుంచి పన్నెండు తీస్తే ఎంతమ్మా? ఐదు. ఇరవై నుంచి తొమ్మిది తీస్తే ఎంతమ్మా? పదకొండు. ఇరవై ఐదు నుంచి నాలుగు తీస్తే ఎంతమ్మా? పంతొమ్మిది. మరి ఐదే ఎక్కువ అన్నాడు కదా ఒక సంఖ్య కంటే ఇంకోటి, కాబట్టి రెండోది మనకి సరైన ఆన్సర్ అవుతుంది. అర్థమవుతుందా? ఒకవేళ మీకు ఈ సమస్య అర్థం కాకపోతే మరొకసారి బ్యాక్కి వెళ్ళి మీరు చూసుకున్నారనుకోండి, ఈ విధంగా ఆప్షన్స్ త్రూ వెళ్ళడం అనేది అవుతుంది. కొన్ని వాటికి ఎలిమినేషన్ పద్ధతి అనేది ఉంటుంది. అలా ఎలిమినేషన్ పద్ధతి అనేది మ్యాథ్స్లో కూడా యూజ్ అవుతుంది. అంటే ఒక ఆప్షన్ మనకు కాదు కాబట్టి ఇంకో ఆప్షన్కి మనం వెళ్ళాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే తీసుకోండి, ఇది మనకు కాదు కాబట్టి దీనికి వెళ్ళాం, ఇది కూడా కాదనుకోండి దీనికి వెళ్తాం, ఇది కూడా కాదనుకోండి దీనికి వెళ్తాం, ఖచ్చితంగా మనకి పోతుంది ఆప్షన్ అవుతుంది. మనకి ప్రతిసారి రెండో దాంట్లో ఆన్సర్ ఇచ్చేస్తున్నాడు కాబట్టి మనకి ఇక్కడితో తేలిపోతుంది. లేదు అంటే మిగతా కూడా చూస్తూ దాన్ని మనం ఎలిమినేషన్ ప్రాసెస్ అంటాము.
అండ్ ఈ వీడియోలో నేను మీకు జస్ట్ సింపుల్గా మీ దగ్గర ఎలాగో పేపర్ ఉంటుంది ఎగ్జామ్ హాల్లో, పేపర్ అంటే వాళ్ళు ఇచ్చిందైనా ఉంటుంది, లేదా మనకి నార్మల్గా ఆ క్వశ్చన్ పేపర్ కూడా ఉంటుంది. ఆ క్వశ్చన్ పేపర్ను ఉపయోగించి మనం వాటర్ ఇమేజెస్, మిర్రర్ ఇమేజెస్ ఎలా చేసుకోవాలనేది చాలా చాలా సింపుల్గా నేను మీకు ఈ వీడియోలో అయితే వివరించడం జరిగింది. అక్షరాల్ని ఏ విధంగా చేసుకోవాలి అండ్ అలాగే ఇలాంటి గుర్తులను మనం ఏ విధంగా చేసుకోవాలి, water images and mirror images. And అలాగే మనకి టైం ఉంటుంది కదా, ఒక గడియారం, ఆ గడియారంతో పాటుగా మనం వాటర్ ఇమేజెస్ని, మిర్రర్ ఇమేజెస్ని ఎలా తెలుసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీ అందరికీ చాలా చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఈ వీడియో లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లేదు మీకు రీ అప్లోడ్ చేయమంటే రీ అప్లోడ్ కూడా చేస్తాను. ఇవి మనకి సింపుల్ ట్రిక్స్గా అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి.
ఈ విధంగా మీరు స్మార్ట్ థింకింగ్ చేస్తూ ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా మంచి స్కోర్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో లాస్ట్ మనం చేయవలసింది, లాస్ట్ ట్రిక్ ఏంటంటే ప్రాక్టీస్ అండి. మీరు ప్రాసెస్ ప్రాసెస్ బేస్ వెళ్ళినా ప్రాక్టీస్ చేయాలి, అలాగే స్మార్ట్ థింకింగ్ బేస్ వెళ్ళినా కూడా చేయాలి. ఎందుకంటే నేను ఇక్కడైతే క్వశ్చన్ చెప్పేశాను, బట్ రేపే మీరు మర్చిపోతారు. ఇది మీరు నేను చెప్పింది మీకు గుర్తుండదు, మీరు చేసేది మాత్రమే మీకు మ్యాథ్స్లో ఎప్పుడైనా సరే గుర్తుంటుంది. మీరు ఎంతైతే చేస్తారో, క్వశ్చన్స్ని ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తారో అది మాత్రమే గుర్తుంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి. మీరు ఈరోజు నేర్చుకుంది రేపు చేయడానికి ఒకసారి ట్రై చేయండి. మధ్యలో మీకు ఆలోచన అనేది రాదు. బట్ మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తారో, practice makes man's perfect, practice makes success అని అంటారు కదా. So practice practice practice, maths అంటేనే ప్రాక్టీస్, మ్యాథ్స్ అంటేనే ప్రాక్టీస్ లేకుండా మనకి ఆన్సర్స్ అనేవి ఈజీగా చేయలేము. ఈవెన్ ఎటువంటి ఎగ్జామ్లో అయినా సరే మనకి ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. మీకు ట్వంటీ డేస్ ఉన్నాయా, టెన్ డేస్ ఉన్నాయా, లేదా ఫైవ్ డేస్ ఉన్నాయా, ఇవన్నీ మీరు ఆలోచించకండి. మీరు ఉన్న టైంలో ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేశారన్న దాన్ని మాత్రమే గుర్తుంచుకోండి. You will get success. ప్రతి ఎగ్జామ్లో కూడా మీరు సక్సెస్ అనేది సాధిస్తారు. So all the best guys. ఎటువంటి ఎగ్జామ్ అయినా సరే ఈ మూడు సింపుల్ ట్రిక్స్ని ఉపయోగించి మంచి స్కోర్ అనేది తెచ్చుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. అలాగే నా ఛానల్లో క్లాసెస్ కూడా చేశాను. ఒకసారి మీరు నా ఛానల్లోని క్లాసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా చెప్తున్నాను అనేది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అలాగే వెళ్ళిపోబోయే ముందు ఒక లైక్ చేసేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.